హాయ్ అండి, welcome to our channel. నేను అమెజాన్ నుంచి మా పాపకైతే నైట్ డ్రెస్సెస్ అయితే బుక్ చేసుకున్నానండి. అవి ఎలా ఉన్నాయో మీతో షేర్ చేసుకుంటున్నాను. కాంబోలో అయితే నేను బుక్ చేసుకున్నానండి. 2 డ్రెస్సెస్ 597 పడిందండి కాస్ట్ వచ్చి. మా పాపకైతే 14th month అండి ఇప్పుడు రన్నింగ్. నేను సైజ్ వచ్చి 12 to 18 months అయితే సైజు ఆర్డర్ పెట్టానండి. బ్రాండ్ వచ్చి కుచ్చిపో బ్రాండ్ అంటండి. బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుందండి, మెత్తగా ఉంది, పిల్లలకి కూడా బాగుంటుంది సాఫ్ట్గా. 2 డ్రెస్సెస్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా పాపకైతే వేసి కూడా చూసాను నేను, చాలా బాగున్నాయి. ఇది సెకండ్ డ్రెస్ అండి. ఏదో చూసేస్తుంది ఫోన్లో, చాలా బిజీ బిజీగాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.